హలో ఫ్రెండ్స్, మొన్న మనము ఫుల్ వీడియో చేసాం కదా, men's women and kid full ఓవరాల్గా చేసాం కదా. ఆ రెస్పాన్స్ మంచిగా వచ్చింది. అందుకని చెప్పి మేము kids wear and menswear start చేస్తున్నాము వీడియో. సో ఇక్కడ ఏంటంటే తక్కువ అగ్వ అగ్వ రేట్కే just twenty five twenty six rupees నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు హోల్సేల్ తీ తీసేసుకొని మంచిగా మన తెలంగాణలో రీటైల్ పెట్టుకుంటే జబర్దస్త్ నడుస్తుంది బిజినెస్. ఒక్కసారి నేను వీడియో మొత్తం కంప్లీట్ చూపిస్తా, బ్రో మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అన్న చెప్పండి.
సో వ్యూవర్స్, ఎవరైతే కేసరియా టెక్స్టైల్ కంపెనీ తోటి జాయిన్ అయిపోదాం, ఒక చిన్నపాటి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో అందరికి welcome అండి. సో ఎలా అయితే భయ్యా స్టార్టింగ్లో చెప్పారు కదా, కిడ్స్ వేర్ ఇంకా మెన్స్ వేర్ the particular video చేస్తాను అన్నట్టు. సో ఫస్ట్ ఈ వీడియోలో నేనైతే మీకు కిడ్స్ వేర్ కలెక్షన్ చూపిచ్చేస్తాను. ఏవైతే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి ప్రోడక్ట్స్ ఒకసారి చూడొచ్చు. సో ఇది నా చేతిలో ఏదైతే ప్రోడక్ట్ ఉందిగా, ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. సో ఈ కౌంటర్లో మీకు జీరో టు సెవెంటీన్ ఏజ్ వరకు ఎన్నైతే ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ ఉంటాయి, డైలీ వేర్ టీ షర్ట్స్ అయినా లేకపోతే న్యూ బోర్న్ బేబీ కలెక్షన్స్ కావాలనుకున్న ప్రతి ఒక్క ఆర్టికల్స్ ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఇలాంటి గిఫ్ట్ ప్యాకింగ్ ప్రోడక్ట్స్ కూడా కావాలనుకుంటే మన దగ్గర ప్రతి ఒక్కటి హోల్సేల్ ప్రైజెస్లో మీకైతే ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఇలా ఆడుకునేటి బొమ్మలు కావాలి దాంట్లో అనుకుంటే సో ఇలాంటి బ్యూటిఫుల్ కిట్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో. అదే కాకుండా ఒకవేళ కిడ్స్ వేర్ బిజినెస్ మీరు స్టార్ట్ చేద్దాం అనుకుంటే దీంట్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు ప్రాఫిటే ప్రాఫిట్ ఉంటుందండి. దీనికి సీజన్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఎందుకంటే కిడ్స్ వేర్ బిజినెస్లో ఎలా అంటే ప్రతి టూ మంత్స్కి కిడ్స్కి ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ ఉంటానే ఉంటాయి. సో అదే కాకుండా ఈ ఫెస్టివల్ సీజన్స్ నుంచి మీరు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఒక్కసారి ఇక్కడ ప్రోడక్ట్స్ చూడొచ్చు. సో ఇలాంటి ఫ్రాక్ ప్యాటర్న్స్లో కావాలనుకుంటే ఫ్రాక్ ప్యాటర్న్ ఆర్టికల్స్ ఉన్నాయి మా దగ్గర. అదే కాకపోతే టూ పీస్లో కావాలనుకుంటే ఇలా చూడండి, బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి. ఇదే కాకుండా దీని బాటమ్ మీరు చూసుకున్నట్టయితే ఇలా ఒక మంచి బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్లో మీకు ఈ ప్రోడక్ట్స్ అన్ని అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా మీకు ఒకవేళ డెనిమ్ షార్ట్స్ ఇంకా టీ షర్ట్ కాంబో కావాలనుకుంటే సో ఇలాంటి కాంబోలో కూడా మీకు వెరైటీస్ అవైలబుల్ అయిపోతాయి. సో న్యూ బోర్న్ బేబీ ప్రతి ఒక్క ప్రోడక్ట్ అండి, జీరో టు సెవెంటీన్ ఏజ్ వరకు ఎంతైతే ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ ఉందో సో ప్రతి ఒక్క ఆర్టికల్స్ మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. సో దాంట్లోనే కిడ్స్ వేర్లో మీకు షరారా గరారా కాన్సెప్ట్స్ కావాలి, పార్టీ వేర్ కాన్సెప్ట్స్ కావాలనుకుంటే ఒక్కసారి చూడండి, ఇలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్స్ అండి. సో ఇవన్నీ మనకు షరారా గరారా కాన్సెప్ట్స్ కూడా కంప్లీట్ రీజనబుల్ ప్రైజెస్లో మీకు ఈ ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతాయి. సో ప్రోడక్ట్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో చిన్న పిల్లల బట్టలు కదా, ఏ మాత్రం కాంప్రమైజ్ ఉండదండి. ప్యూర్ ఫ్యాబ్రిక్లో ప్రతి ఒక్క ఆర్టికల్ మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇలా చాలా అంటే చాలా మీకు ఆప్షన్స్ ఉంటాయి. కుర్తీస్ కావాలనుకుంటే కుర్తీస్, లేకపోతే ఇలా చిన్న పిల్లల బట్టలు షర్ట్స్, ఇంకా డెనిన్ బాటమ్ కావాలనుకుంటే డెనిన్ బాటమ్స్లో కూడా మీకు వెరైటీస్ ఉంటాయి. అదే కాకుండా కుర్తీస్ కావాలనుకుంటే కుర్తీస్లో కూడా బ్యూటిఫుల్ వెరైటీస్ ఉంటాయి. సో ఇలా చాలా వెరైటీ కెమికల్ పోతుంది లోపల. సో ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. అదే కాకుండా నేను ఎట్లయితే ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పా, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సో ఒకసారి ఇక్కడ మీరు లైవ్ చూడొచ్చు, మా ఎగ్జిక్యూటివ్ ఆన్లైన్లో గైడ్ చేస్తున్నారు. అస్సాం నుంచి కస్టమర్ కాల్ మాట్లాడుతున్నారు. సో వాళ్ళకి ఈ ఫెస్టివల్ సీజన్స్లో ఏం కావాలి, ఇంకా వాళ్ళ దగ్గర ఏదైతే కలర్ కలర్ చార్ట్ నడుస్తుందో సో ప్రతి ఒక్కటి నాలెడ్జ్ ఇచ్చేసి అయితే ప్రోడక్ట్స్ పర్చేసింగ్ చేపిస్తున్నాడు. అదే కాకుండా మన దగ్గర ఏది ఉన్నా కూడా ఇలా బల్క్ వైజ్ జీ బల్క్ వైజే పర్చేస్ చేయాలండి, ఎందుకంటే డైరెక్ట్ హోల్సేల్లో మీకు ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతున్నాయి.
బల్క్లో వస్తారా?
ఎలా అయితే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, దీంట్లో సెట్ ఆఫ్ సిక్స్ ఉన్నాయి. సో సెట్ ఆఫ్ సిక్స్లో సిక్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, six different patterns ఉంటాయి.
Sizes Sizes
Sizes zero to seventeen age వరకు ఎన్నైతే రిక్వైర్మెంట్.
అట్లా నేను ఇప్పుడు నేను ఇది తీసుకుంటున్నానండి.
ఓకే,
ఇది తీసుకున్నప్పుడు ఈ సైజ్ మొత్తం కంప్లీట్ ఒకటే సైజా?
ఒకే సైజ్లో కావాలనుకుంటే ఒక సైజ్లో కూడా అవైలబుల్ అయిపోతాయి. మిక్స్ సైజెస్లో కావాలనుకుంటే మిక్స్ సైజెస్లో కూడా మీకు ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతాయి.
ఓకే,
అదే కాకుండా ఇక్కడ కొద్ది ముంగటికి వచ్చేసినట్టయితే సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలాంటి మన దగ్గర ఏదైతే కంప్లీట్ బనారసి నడుస్తాయి కదా, సో పట్టు కాన్సెప్ట్స్ హాఫ్ శారీస్ ప్యాటర్న్ అంటారు కదా, సో అలా హాఫ్ శారీ ప్యాటర్న్స్ కూడా మన దగ్గర చాలా అంటే చాలా వెరైటీస్లో ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇలా beautiful complete hand work pattern ఇంకా రియల్ మిర్రర్ వర్క్ ప్యాటర్న్స్లో అయితే మీకు ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా మీకు ఒకవేళ బాక్స్ ప్యాకేజింగ్ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే ఒక్కసారి చూడొచ్చు. సో ఇలా బ్యూటిఫుల్ బాక్స్ ప్యాకేజింగ్ ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ మీకు అవైలబుల్ అయిపోతున్నాయి. సో బాక్స్ ప్యాకేజింగ్ మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అండి. సో ఇదే కాకుండా ఒక్కసారి ఇక్కడ సైడ్ మీరు చూసుకున్నట్టయితే ఇలా బ్యూటిఫుల్ మొత్తం స్టాక్ ఫుల్గా అంటే ఫుల్గా అవైలబుల్ అయిపోతుంది మీకు. సో ఏది కావాలనుకున్నాడు zero zero to seventeen age వరకు ఒకవేళ జీన్స్ కావాలనుకున్నా, బాటమ్స్ కావాలనుకున్నా, టీ షర్ట్స్ కావాలనుకున్నా, షర్ట్స్ కావాలనుకున్నా కూడా ప్రతి ఒక్క ఆర్టికల్స్ మనకి అవైలబుల్ అయిపోతాయి. ఇంకో బెస్ట్ పార్ట్ అంటారా, సూరత్ గుజరాత్కి వచ్చిన తర్వాత మీకు చాలా మంది చాలా రేట్స్ చెప్తారు, కానీ ఎవరు ఎగ్జాక్ట్ రేట్లో ఇయ్యరు. అదే మా కేసరియా టెక్స్టైల్ కంపెనీకి వచ్చినట్టయితే ఇక్కడ కంప్లీట్ బార్ కోడింగ్ సిస్టమ్ ఉంటుంది. ఏదైతే ప్రైస్ మీ ముందుందో అదే ప్రైస్లో ప్రోడక్ట్స్ అయితే మీకు అవైలబుల్ అయిపోతాయి. సో చెప్పడం ఒకటి ఇవ్వడం ఒకటి అన్నది అయితే ఎప్పుడు జరగదు. సో ఇక్కడ చూడొచ్చుకోవచ్చు, ఇలా అంత బల్క్లో మన దగ్గర అయితే స్టాక్ అవైలబుల్ అయిపోతాయి. కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో ఈ ప్రోడక్ట్స్ అన్ని మీకు అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా అగైన్ it side కూడా మీరు చూసుకున్నట్టయితే డెనిమ్ కలెక్షన్స్ అండి. చిన్నపిల్లలకి జీన్స్ కలెక్షన్స్ రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇలా జీన్స్ కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. బ్లాక్ ప్యాంట్స్ కావాలనుకున్నా, బ్లూ కావాలనుకున్నా సెట్ ఆఫ్ సిక్స్ ఉంటాయి, సెట్ ఆఫ్ ఫైవ్ ఉంటాయి, సెట్ ఆఫ్ ఫోర్ ఉంటాయి.
ఎన్నో సెట్కి సిక్సా ఫైవ్?
ప్రతి సెట్లో ప్రతి వేరే వేరే వెరైటీస్ ఉంటాయి. సో ఎలా మీకు కావాలో అలా మీకు ఆప్షన్స్ అవైలబుల్ అయిపోతాయి. సో అగైన్ ఇక్కడ సైడ్ చూడొచ్చు మీరు, ఇలా ప్యాకేజింగ్లో అయితే ప్రోడక్ట్స్ అవైలబుల్ అయిపోతాయి. డైరెక్ట్ హోల్సేల్ ప్రోడక్ట్సే మీకు ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. మీరు ఒకవేళ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, ఒక సూటబుల్ ప్రోడక్ట్ కావాలి, ఇంకా రీజనబుల్ ప్రోడక్ట్స్లో కావాలనుకుంటే మన కేసరియా టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి. సో ఇలాంటి చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఒక్క వీడియోలో మేమైతే ప్రతి ఒక్క ప్రోడక్ట్ చూపెట్టలేము, కానీ మీకు ఒకవేళ లైవ్గా విజిట్ చేసినట్టయితే ప్రతి ఒక్కటి మేము డీటెయిల్గా, ఇంకా మీకు ఒకవేళ బిజినెస్లో ఐడియా లేదు ఎలా బిజినెస్ స్టార్ట్ చేయాలని క్వశ్చన్ ఉండొచ్చు కదా, సో బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, దాంట్లో ఏం స్ట్రాటజీస్ ఉంటాయి, ఏమేమి మీరు చాలా కన్సల్టెడ్గా ఆలోచించి ప్రతి ఒక్క స్టెప్ తీసుకోవాలో ప్రతి ఒక్కటి అయితే మేము ఇక్కడ నుంచి మీకు ట్రైన్ చేసి పంపించేస్తామండి. అదే కాకుండా రావడం కుదరట్లేదు కానీ మా గై మా గైడెన్సీ కావాలి, విత్ ప్రోడక్ట్స్ కూడా కావాలనుకుంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. సో డైరెక్ట్ కాల్ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి, ఒక చిన్నపాటి బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
ఇప్పుడు తెలుగు వాళ్ళు మాట్లాడాలనుకుంటే ఇక్కడ తెలుగు లాంగ్వేజ్లో మాట్లాడతారా వీడియో కాల్?
తెలుగు లాంగ్వేజ్లో.
ఎందుకంటే కొంతమంది హిందీలో మాట్లాడడానికి ఇబ్బంది పడతారు.
అవునవును, మన తెలుగు ఎగ్జిక్యూటివ్సే ఉంటారు. వాళ్ళు తెలుగులోనే మంచిగా మీకు కంప్లీట్గా నాలెడ్జ్ ఇస్తారు. ఏమేం ప్రోడక్ట్స్ ఉంటాయి, ఏం లేదు, మీకు ఏ రేట్స్లో దొరుకుతాయి, ప్రతి ఒక్కటి అయితే మీకు కంప్లీట్ గైడెన్స్ అయితే మన దగ్గరికి వెళ్ళి దొరుకుతుంది. సో మన తెలుగు వాళ్ళే ఉంటారండి. హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ బ్రాండ్ ఇది. సో ఇది ఒక్కటే కాదు, మన దగ్గర వన్ స్టాప్ డెస్టినేషన్లో women related, men's related, kids related లాంటి ప్రతి ఒక్క ఆర్టికల్స్ కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో అవైలబుల్ అయిపోతున్నాయి మీకు.
ఇప్పుడు కిడ్స్ వేర్ మొత్తం కంప్లీట్గా చూసినాం కదా, ఇప్పుడు మెన్స్ వేర్ కన్నా తీసుకెళ్తున్నావా?
మెన్స్ వేర్కి వెళ్ళిపోదాం. మెన్స్ వేర్లో కూడా చూపిస్తాం.
మెన్స్ వేర్లో కంప్లీట్గా చూద్దాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చాలా మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. అన్న మాది వరంగల్ అక్కడిక్కడ అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఇక్కడ మీకు వీడియో కాల్ కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది కదా చాలా మందికి. సో మన వాళ్ళు కూడా ఉన్నారు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. బ్రో ఇక్కడ తెలుగే కదా, తెలంగాణ అంట. సో బ్రో ఇక్కడ ఎంప్లాయీ చూపిస్తాడు కంప్లీట్గా వీడియోలో, వీడియో కాల్ కానీ ఇక్కడికి వచ్చినా కానీ చూపిస్తాడు.
సో వ్యూవర్స్, ఎవరికైతే క్వశ్చన్ ఉంటుంది కదా, మన ఆన్లైన్లో తెలుగు పర్సన్స్ ఉంటారా ఉండరా అన్నట్టయితే వీతను వచ్చి మన తెలుగు ఎగ్జిక్యూటివ్ అండి. మీరు ఒకవేళ కాల్ చేస్తే మన లెక్క అంటే బ్రో తోటి ఇంకిద్దరు ముగ్గురు ఉన్నారు మన తెలుగు ఎగ్జిక్యూటివ్స్, వాళ్ళు అయితే కంప్లీట్గా గైడెన్స్ ఇస్తారు. సో ఏదున్నా ట్రాన్స్పరెన్సీగా క్లియర్ చేసుకొని పర్చేస్ చేసేసుకోండి. సో ఇప్పుడైతే మనం మెన్స్ వేర్ కౌంటర్కి వెళ్ళిపోదాం. రాజా నువ్వు లోపలికి వెళ్ళిపో బ్రో. సో కంటిన్యూ ఎడిటింగ్లో తీసేయచ్చు. సో మెన్స్ వేర్ కౌంటర్లో మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూసినట్టయితే ఇలా ప్రతి ఒక్క కేటగిరీ అండి. మెన్స్ వేర్లో డైలీ వేర్ టీ షర్ట్స్ నుంచి ఎథనికల్ కాన్సెప్ట్స్ అంటే కుర్తీ లాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. అదే కాకుండా ఈ కౌంటర్లో మెన్స్ వేర్ కలెక్షన్ మన దగ్గర నైంటీ నైన్ రూపీస్ నుంచి అయితే టీ షర్ట్ కలెక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అదే కాకుండా మీకు ఒకవేళ షర్ట్ కలెక్షన్స్ కావాలనుకుంటే ఒక్కసారి చూడండి, ఇలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్లో అయితే మన దగ్గర షర్ట్లో కూడా చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. చెక్స్లో కావాలంటే చెక్స్లో అవైలబుల్ అయిపోతుంది, ప్లెయిన్లో కావాలనుకుంటే ప్లెయిన్లో. అగైన్ అదే కాకుండా సెమీ ఫార్మల్స్లో కావాలనుకున్నా కూడా సెమీ ఫార్మల్స్లో కూడా కాన్సెప్ట్స్ మన దగ్గర ఉన్నాయి. అదే కాకుండా పోలో టీ షర్ట్స్లో కూడా మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే పోలో టీ షర్ట్ ఆర్టికల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. అదే కాకుండా మీకు ఒకవేళ మెన్స్ వేర్ బిజినెస్ చేయాలనుకుంటున్నారు, ఇన్వెస్ట్మెంట్ ఎంత చేయాలి ఇప్పటివరకు తెలియదు అనుకుంటే, సో మీరు ఒక twenty five to thirty thousand తీసుకొని మన కేసరి టెక్స్టైల్ కంపెనీకి వచ్చేసేయండి. ఫస్ట్ టైం మీరు మీ ఎక్స్పీరియన్స్ కోసం పర్చేస్ చేయండి. ప్రోడక్ట్ సేల్ అవుతుందా లేదా అదంతా ఆప్షన్ మాకు మీకైతే సూరత్ గుజరాత్లో ఉట్టి కేసరి టెక్స్టైల్ కంపెనీ ఇస్తుంది. ఎందుకంటే మేము ఎవరికి ప్రెషర్ చేయమండి. మీకు ఒకవేళ బిజినెస్లో మీకు కనిపిస్తుంది స్కోప్ అంటేనే కంటిన్యూ చేయండి, లేకపోతే చిన్న అమౌంట్ నుంచి ఫస్ట్ టైం మా దగ్గరికి ఎవరైతే కస్టమర్ వస్తారో వాళ్ళకు ఒక హ్యాపీ అమౌంట్ తోటే మేమైతే పర్చేసింగ్ చేపిస్తాము. అది సేల్ అయితే అదని గ్యారంటీ ఉంటేనే మేము ప్రోడక్ట్స్ ఇస్తాం, లేకపోతే ఇవ్వమండి ఇవ్వమండి. అదే కాకుండా మన కౌంటర్లు ఇక్కడ చూసుకున్నట్టయితే ఫార్మల్ ట్రౌజర్స్ అండి. సో చాలా డిమాండింగ్ ఇప్పట్లో. సో ఎవరైతే ఆఫీస్ వేర్కో చాలా అంటే చాలా యూజ్ చేస్తారు కదా, సో వాళ్ళందరి కోసం కూడా మన దగ్గర ట్రౌజర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. అదే కాకుండా మీకు ఒక డెనిన్ కలెక్షన్స్ రిక్వైర్మెంట్ ఉంటే డెనిన్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అదే కాకుండా కాటన్ ప్యాంట్స్లో కావాలి, చీనోస్లో కావాలనుకుంటే చీనోస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అదే కాకుండా మీరు ఇక్కడ హ్యాంగర్ పైన ఉన్న కలెక్షన్ చూడొచ్చు. సో ఇలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్లో ప్రతి ఒక్క కలెక్షన్స్ మనకి ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో. సో ప్రైస్ మీకు ఎగ్జాక్ట్ తెలవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏదైనా ప్రోడక్ట్ మీకు నచ్చినట్టయితే మన స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి పంపించినట్టయితే మా ఎగ్జిక్యూటివ్ మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పేస్తాడు. అదే కాకుండా కౌంటర్ మొత్తం మీరు చూడొచ్చు, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి. సో ట్రెండింగ్ ప్యాటర్న్స్లో కావాలనుకున్న ట్రెండింగ్ ప్యాటర్న్ ఆర్టికల్స్ కూడా మన దగ్గర ఉంటాయి. లేకపోతే formal, semi formal, party wear concepts కావాలనుకున్న కూడా ప్రతి ఒక్క ప్రోడక్ట్ మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. కాకపోతే మీరు A to Z set yj purchase చేయాలి. సో menswear సైజ్ అంటారా, S to double X L free సైజెస్లో కావాలనుకుంటే ఫ్రీ సైజెస్లో కూడా మీకు ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. డెనిన్ కలెక్షన్స్లో ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఎయిట్ దాకా ఫార్మాలో ప్రతి ఒక్క సైజ్ అయితే మీకు అవైలబుల్ అయిపోతాయి. సో మీకు ఎలా బిజినెస్ చేయాలి, ఇంకా ఏ ప్రోడక్ట్స్లో కావాలనుకుంటున్నారో నాకు ఒక్కసారి కమెంట్ చేసి చెప్పినా, లేకపోతే మా ఎగ్జిక్యూటివ్ కాల్ చేసి చెప్పినా కూడా మేమైతే ఒక మంచి నాలెడ్జ్ అయితే మీకు ప్రొవైడ్ చేసేస్తాము. సో ఇలా చాలా అంటే చాలా వెరైటీస్ మీకు ప్రతి ఒక్క కౌంటర్లో ఒక బిజినెస్ ఆపర్చునిటీ అయితే మా కేసరియా టెక్స్టైల్ కంపెనీ మీకు ప్రొవైడ్ చేస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ దసరా సీజన్స్ నుంచి అయినా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, లేకపోతే ఈ దీపావళి నుంచి అయినా స్టార్ట్ చేద్దాం అనుకుంటే సో డైరెక్ట్గా విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు క్వాలిటీ అర్థమైపోతాయి, ఎంత బాగుంది ఎంత బాగాలేదో, ఇంకా ఏం ప్రైస్ రేంజెస్ ఉన్నాయి. సో అదంతా మీకు నాలెడ్జ్ వచ్చేసి మీరు పర్చేస్ చేసుకొని ఒక చిన్నపాటి బిజినెస్ అయితే మీరు స్టార్ట్ చేయొచ్చు. సో హోప్ఫుల్లీ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీకు ఇంకేమైనా ప్రోడక్ట్స్ కావాలనుకున్న మాకు కమెంట్ చేసి చెప్పచ్చు, లేకపోతే మా టీంతో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో అదే కాకుండా మీరు ఒకవేళ కేసరియా టెక్స్టైల్ కంపెనీతో జాయిన్ అయ్యి బిజినెస్ చేద్దాం అనుకుంటే సో స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసేయండి. Surat railway station, bus stop, airport నుంచి twenty four by seven pickup pick and drop facility అయితే మేము మీకు ప్రొవైడ్ చేసేస్తున్నాం.
ఇక్కడ ప్రైస్ ప్రైస్ ఇక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అది?
సార్ ప్రైస్ మన దగ్గర వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ నుంచి టీ షర్ట్ కలెక్షన్ స్టార్ట్ అయిపోతున్నాయి. షర్ట్ కలెక్షన్స్ వచ్చి వన్ ఫిఫ్టీన్ రూపీస్ నుంచి, బాటమ్ కలెక్షన్స్ అంటే డెనిన్ కలెక్షన్స్ వచ్చేసి త్రీ నైన్టీన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ట్రౌజర్స్ వచ్చేసి అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి.
సో ఒకవేళ మేము ఇక్కడ నుంచి ఆర్డర్ మేము ఇక్కడ దాకా రాలేము, రానప్పుడు వీడియో కాల్ చేసి మేము చూసి మా ప్రోడక్ట్ నచ్చింది, మేము పేమెంట్ చేసినాం కదా, అది రీ అంటే మీరు ట్రాన్స్పోర్టేషన్ అవన్నీ చూసుకుంటారు మీరే కంప్లీట్గా?
అవును, ఓకే. ట్రాన్స్పోర్టేషన్ అది అంతా కంప్లీట్ మాదే ఉంటుంది. మీరు ఎప్పుడైతే మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తారో ఆన్లైన్లో, కానీ ఒక నమ్మకం ఉండదు సార్ అదే ప్రోడక్ట్ వస్తుందా రాదా అన్నట్టు. సో మీరు ఏదైతే ఆర్డర్స్ షార్ట్ లిస్ట్ చేశారో కదా, ఆ ఆర్డర్స్ మొత్తం ప్యాక్ చేసేటప్పుడు ఒక లైవ్ వీడియో తీసి మేము మీకు వాట్సాప్ త్రూలో పంపించేస్తాము. ఎందుకంటే మీకు ఇంకా మాకు ఒక అండర్స్టాండింగ్ ఉండిపోతుంది. అగైన్ అదే కాకుండా పార్సల్ మీ మీ దగ్గరకు వచ్చే వరకు కంప్లీట్ అప్డేట్ మేము ఇస్తూ ఉంటాం. ఎక్కడుంది డిస్పాచింగ్, ఎప్పటి వరకు వస్తుంది, సో ఏంది ప్రాసెస్ అనేది ప్రతి ఒక్కటి అయితే మేము మీకు పార్సల్ మీ దగ్గరకు వచ్చే వరకు అయితే మేము సపోర్ట్ చేస్తామండి.
మేము ఈ వీడియో నేను షూట్ చేయడానికి వచ్చాను కదా, ఆ టైంలో నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ నేను వీడియో కాల్లో చూపించాను ఏమైనా డ్రెస్సెస్ కావాలని. సో వాళ్ళు నార్మల్గా తీసుకుంటా అనుకున్న వాళ్ళు అరే బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఆ ఒపీనియన్కి వాళ్ళ మైండ్ చేంజ్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ ప్రోడక్ట్ చాలా తక్కువ రేటుకి అండ్ మంచి క్వాలిటీ ఉంది అండ్ జెన్యూన్గా ఉన్నారు, తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి చాలా నమ్మకం వచ్చింది మా వాళ్ళకు కూడా. సో నేను ఈ- అదే ఫ్యామిలీ ఫ్రెండ్స్ కాకుండా మీ దాకా కూడా ఈ వీడియో తీసుకొద్దామని చెప్పి నేను ఈ వీడియో చేయడానికి ఒక రీజను. సో వీడియో మొత్తం కంప్లీట్గా చూశారు కదా. ఇంకా మీకు బిజినెస్ ఇంట్రెస్ట్ ఉండి ఇంకేమైనా బిజినెస్ ఉన్న ఇంట్రెస్ట్ ఉన్నా కానీ నాకు కామెంట్లో బిజినెస్ అని మీరు కామెంట్ చేస్తే నేను నెక్స్ట్ వీడియోస్ కూడా కంటిన్యూ చేస్తా. Thank you so much.